RTC అభివృద్ధి చెందాలి అంటే కార్మికులు మరింత కష్టపడాలని rtcmd Dwaraka Tirumalarao కర్నూలులో అన్నారు. కర్నూలులో 1వ డిపోను ఆయన సందర్శించి కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఉద్యోగుల కృషి వల్ల ఆర్టీసీకి ఆదాయం పెరిగిందని, ఉద్యోగులు మరింత కష్టపడి ఆదాయం పెంచాలని ఆయన కోరారు. ఆర్టీసీ చరిత్రలోనే సంక్రాంతి పండుగ సందర్భంగా ఒకరోజు ఆదాయం 83 కోట్ల రూపాయలు రావడం హర్షించదగ్గ విషయమని అన్నారు. ఆర్టీసీ ఎండీ అయిన తర్వాత కార్మికులకు సంబంధించి ఎన్నో సమస్యలు పరిష్కారం చేశానని ద్వారకా తిరుమలరావు తెలిపారు. నైట్ డ్యూటీ అలవెన్సులు ఇప్పించగలిగామని అన్నారు. తాను పదవి విరమణ చేసేలోపు ముఖ్యమంత్రితో మాట్లాడి కార్మికులకు రావాల్సిన బకాయిలు అన్ని ఇప్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి rtcmd Dwaraka తిరుమలరావుకు వినతి పత్రం ఇచ్చారు.
23 కోట్ల 71 లక్షలు ఒక్కరోజు ఆదాయం మన ఆదివారం నాడు వచ్చింది సంక్రాంతి రోజు. కార్పొరేషన్ మనం సుమారు 44 నెలలుగా నేను ఛార్జ్ తీసుకున్నాక అనేకమైనటువంటి కార్యక్రమాలు మనం చేపట్టాం. మొదట్లో కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ అంతకుముందు 30 లక్షలు, 40 లక్షలు కాస్త ఇప్పుడు ప్రస్తుతం మనం కోటి 10 లక్షలు పెంచుకోగలిగాం కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ వచ్చింది మనకి. ఆ విధంగా మనకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకున్నాం. నేను ఛార్జ్ తీసుకున్నప్పుడు మొదట్లో ఈ పిఎఫ్ బకాయి చాలా ఉండేవి, 960 కోట్లు ఉన్నాయి. అవన్నీ తీర్చేశాం. పిఎఫ్ బకాయిలు మొత్తం తీర్చేయడం వల్ల పిఎఫ్ లోన్ అప్లై చేసిన తర్వాత 2 రోజులు 3 రోజులు వచ్చే పరిస్థితి తెచ్చుకోగలిగాం.